రాజన్న సిరిసిల్ల జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని సిరిసిల్ల, వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు ప్రధాన పార్టీల అగ్రనేతలు హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్రావు, బీజేపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, బీఆర్ఎస్ అభ్యర్థిగా బోయినపల్లి వినోద్ కుమార్లు ఎన్నికల బరిలో తలపడనున్నారు. జిల్లాలో ప్రచార సరళిపై మా ప్రతినిధి ఏదుల తిరుపతి అందిస్తారు. తిరుపతి చెప్పండి, కరీంనగర్ పార్లమెంట్ బరిలో ఎంతమంది ఉన్నారు? వీరి ప్రచార సరళి ఎలా ఉంది?
సందీప్, కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి 28 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కానీ ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ నెలకొంది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య పోటీ హోరాహోరీగా కొనసాగుతుంది. సందీప్,
ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలు ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తున్నాయో చెప్తారా?
ప్రధాన పార్టీలు, ఈ మూడు ప్రధాన పార్టీలు కూడా అగ్రనాయకత్వాన్ని బరిలో దించి హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సిరిసిల్ల, వేములవాడ రెండు నియోజకవర్గాల్లో మూడు పార్టీల అగ్రనేతలు పర్యటించారు. బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వేములవాడ బహిరంగ సభలో పాల్గొని ప్రచారం చేశారు. అలాగే కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ తరపున జనజాతర సభలో సిరిసిల్లలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం కొనసాగించారు. బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ తరపున కేసీఆర్ నిన్న రాత్రి రోడ్ షో కూడా నిర్వహించారు. మూడు పార్టీల అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారంలో కొనసాగుతున్నారు, దూసుకెళ్తున్నారు.
ఇక ప్రధానంగా ప్రచారంలో ప్రజలు ఎలాంటి అంశాలు లేవనెత్తుతున్నారు? అభ్యర్థులు ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తున్నారు అక్కడ?
రాజన్న సిరిసిల్ల జిల్లా కార్మిక ధార్మిక క్షేత్రంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ నేతన్న సమస్యలు, వేములవాడ పట్టణ అభివృద్ధి ప్రధాన అంశాలుగా స్థానిక సమస్యలను ప్రస్తావిస్తూ మూడు పార్టీల అభ్యర్థులు కూడా ప్రచారంలో కొనసాగుతున్నారు. ప్రధాన సమస్యలలో ఎలాంటి ప్రజలకు దగ్గరగా వెళ్తూ ప్రచారంలో ఈ సమస్యల పరిష్కారం కోసం తామున్నామంటూ భరోసా కల్పిస్తూ మూడు పార్టీల అభ్యర్థులు కూడా హోరాహోరీగా ప్రచారంలో దూసుకెళ్తున్నారు.
ఇక సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ విషయానికి వస్తే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల టైంలో ఆయన రాష్ట్రాధ్యక్షుడిగా తప్పించి ఇప్పుడు జాతీయ స్థాయిలో ఒక నేతగా ఎదిగారు. ఆయన ప్రచార సరళి ఎలా ఉంది?
బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ చాలా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. తన శైలితో తన పంతాను అదే విధంగా కొనసాగిస్తూ ప్రచారంలో చాలా హోరాహోరీగా మిగతా పార్టీల అభ్యర్థులతో కన్నా ముందుగానే దూసుకెళ్తున్నారు. ఇక్కడ వేములవాడకు ప్రధానంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడకు ప్రధాని నరేంద్ర మోడీని ప్రచారంలోకి తీసుకురావడంలో ఆయన సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. సందీప్.
Thank you Tirupati.